విడాకుల పేపర్లు చింపేసి మీతోనే నా జీవితం అంటున్న కావ్య షాక్లో అనామిక, రుద్రాణి, అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు విడాకుల పేపర్లు చింపేయడమేంటి? అంటే రాజ్ కావ్యకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాడా? ఆ ఉద్దేశంతోనే ఇచ్చాడా? లేక కావ్య జీవితం నాశనం అయిపోతుందని ఇచ్చాడా? అసలు ఎటువంటి ఉద్దేశంతో రాజు విడాకులు ఇవ్వబోతూ ఉండగా మరి కావ్య మీతోనే నా జీవితం అంటూ విడాకుల పేపర్లు చింపేసింది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కనుక ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా గానీ కావ్య మాత్రం రాజుకు సపోర్టుగానే ఉంటుంది. ఇటు రుద్రాణి, అనామిక, ధాన్యలక్ష్మి సూటిపోటి మాటలను అంటున్నా గానీ రాజు వాళ్ళందరికీ సరిగ్గా సమాధానం చెప్పి రాజుని ఇటు బిడ్డని కూడా చూసుకుంటూ ఉంటుంది. రాజుకు సంబంధించిన పనులు చెయ్యకపోయినా బిడ్డకు కావలసిన ప్రతి ఒక్కటి కూడా కావ్యే దగ్గరుండి చూసుకుని డైపర్లు మార్చడం, అటు బాబుకు కావాల్సిన పాలు అన్నీ కూడా తీసుకొచ్చి ఇవ్వడం అంతా కూడా కావ్యే చూసుకుంటుంది. అప్పుడప్పుడు అనామిక అయితే నువ్వు ఆయావు మాత్రమే, అమ్మలా ఫీల్ అయిపోయి అన్ని సేవలు చేసేయకు, నీ భర్త ఎక్కడో తప్పు చేశాడు, అలాంటి భర్తను నిలదీయడం మానేసి నువ్వేంటి ఏదో ఆ బిడ్డకు తల్లిలాగా సేవలు చేస్తున్నావు అంటూ ఇంకా అనామిక మాట్లాడిన మాటలు అన్నీ కూడా రాజు వింటాడు. ఎందుకు కావ్యకు నా వల్ల ఇన్ని బాధలు, ఇన్ని మాటలు పడాల్సిన అవసరం లేదు కదా, కావ్య మెడలో నేను మూడు ముళ్ళు వేశాననే బంధంతోనే కదా నేను ఇక్కడే ఉండిపోయింది. నేను తప్పు చేసినా గానీ అందరిలా నన్ను నిందించలేదు, నన్ను మాత్రం ప్రశ్నించిందంతే. నా జీవితం ఏంటి, నాకు విడాకులు ఇచ్చేస్తే ఇంట్లోంచి వెళ్ళిపోమంటారా అంటూ ప్రశ్నించిందే తప్ప నా కాలర్ పట్టుకుని నన్ను దబాయించలేదు, నన్ను నిలదీయలేదు. ఇలాంటి ఉత్తమురాలైన భార్యకు నేను భర్తగా ఉండతగిన వాణ్ణి కాదు అనుకుంటూ రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకప్పుడే ఇంద్రదేవి అయితే వస్తుంది. ఏంటి రాజ్, దేని గురించి ఆలోచిస్తున్నావు, కావ్య గురించా అని చెప్పాను గానీ అది నీకెలా తెలుసు నానమ్మా అని చెప్పాను గానీ ఇంకా ఈ సమయంలో నువ్వు ఆలోచించగలిగేది బాబు గురించి. బాబునెలాగా కావ్య చేతిలో పెట్టేశావు, తా బిడ్డకు తన తల్లి కాకపోయినా గానీ తన భర్త తీసుకొచ్చిన బిడ్డకు తల్లిగా మారింది అంటే కావ్య గొప్పతనం గురించే కదా ఆలోచించాలి. అంత పిచ్చిదిరా నువ్వంటే, అలాంటి కావ్యను వదులుకోవాలని మాత్రం ప్రయత్నించుకు అని చెప్పాను గానీ లేదు నానమ్మ, కావ్య నా జీవితంలో ఉంటే అడుగడుగునా తనకు సమస్యలే ఎదురవుతాయి, అందరూ సూటిపోటి మాటలంటూ ఉంటారు, అన్ని మాటలను భరిస్తూ కావ్య నా జీవితంలో ఉండడం అంత మంచిదా? అందుకనే కావ్యను నా జీవితంలోంచి దూరం చేసేసుకోవాలనుకుంటున్నాను.
తనకు మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నానని చెప్పాను కానీ నిన్ను వదిలి కావ్య వెళ్తుందని ఎలా అనుకుంటున్నావు రాజ్? నీతో ఉండాలనే కావ్య ఎన్ని ప్రయత్నాలు చేసినా గాని, నువ్వు ఆఖరికి బిడ్డను తీసుకొచ్చినా గాని కావ్య నాతో ఏమందో తెలుసా? ఆ మాట ఇంట్లో వాళ్ళెవరూ కూడా అనలేదు. 25 సంవత్సరాలు నిన్ను పెంచిన నేను కూడా మాట అనలేకపోయాను. కావ్య మాత్రం నీ మీద ఎంతో నమ్మకంతో నా భర్త ఎటువంటి తప్పు చేయడమ్మమ్మ గారు, నేను ఆకలిగా ఉంటేనే నా భర్త తట్టుకోలేక నాకు అన్నం తినిపించిన రోజులున్నాయి. నా పుట్టింటి వాళ్ళు ఈ కష్టంలో ఉన్నారని నోరు తెరిచి అడగకముందే నా పుట్టింటి కష్టాన్ని తీర్చిన మీ మనవడు నాకు అన్యాయం చేస్తారని ఎలా అనుకుంటాను? మరొక ఆడదాని జీవితంలో వెళ్ళి ఆవిడికి అన్యాయం చేసి నాకు ఇక్కడ అన్యాయం చేస్తారని ఎలా అనుకుంటాను? ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసే అలవాటు, అలాంటి బుద్ధి మీ అబ్బాయిది, మీ మనవడిది కాదు. ఏదో జరిగింది, ఏదో విషయాన్ని ఆయన దాచిపెడుతున్నారు. ఆ విషయం ఏంటో తెలుసుకోవాలే తప్ప నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీ మనవడిని వదిలిపెట్టను. ఎంతమంది ఎన్ని రకాలుగా ఆయన్ని ఇబ్బంది పెడుతున్నా గానీ నేను మాత్రం ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని చెప్పి కావ్య నాతో చెప్పింది రాజు అని చెప్పనేసరికి, అలాంటి గొప్ప గుణాలున్న భార్య నాకు దొరకడం చాలా అదృష్టమే నానమ్మ. కానీ కావ్య నాతో ఉంటే అడుగడుగునా తనకు అవమానాలే ఎదురవుతాయి. అందుకనే కావ్యను నా జీవితంలోంచి శాశ్వతంగా పుట్టింటికి పంపించేయాలనుకుంటున్నాను, తనకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి రాజ్ అనేసరికి ఒక్కసారిగా ఇందిరాదేవి అయితే షాక్ అవుతుంది. నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా తప్పు రాజ్ అని చెప్పాను కానీ, లేదు నానమ్మ, కావ్య కూడా నా నుంచి విడాకులు తీసుకుని విడిపోవాలనే కదా మా పెళ్లి రోజుకు ముందే నాకు సంతకం పెట్టి మరీ కావ్య నా చేతిలో విడాకులు పేపర్లు పెట్టింది అని చెప్పి ఇంకా రాజ్ చెప్పేసరికి ఒక్కసారిగా ఇందిరాదేవి అయితే షాక్ అయిపోతుంది. అది నిజమని నువ్వు నమ్ముతున్నావా రాజ్ అని చెప్పాను గానీ, కావ్యను నేను ఎంతగానో విసిగించాను నానమ్మ. నా మాటలతో, నా చేష్టలతో, నా ప్రవర్తనతో కావ్యను చాలా బాధ పెట్టాను. నా బాధలన్నీ కూడా భరించింది. ఎప్పటికప్పుడు నాలుగు గోడల మధ్య తన మనసులో ఆ బాధనంతా దాచుకుందే తప్ప తన బాధను బయట పెట్టలేదు. అలాంటి కావ్య నాకు భార్యగా దొరికినందుకు నేను సంతోషపడ్డాను గాని నాకలాంటి భర్త తనకు భర్తగా దొరికినందుకు కావ్య ఎప్పుడూ సంతోషపడిందే లేదు. అలాంటి కావ్యను నేను దూరం చేసుకోవడమే మంచిది, తనకు కొత్త జీవితాన్ని ఇవ్వడమే మంచిది అని చెప్పి ఇందిరాదేవి పూర్తిగా మాట్లాడకుండానే రాజైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా కావ్య బిడ్డను ఒళ్ళో పడుకోబెట్టుకుని ఇంకా అలా నిద్రపుచ్చుతూ తను అలా ఆలోచిస్తూ ఉంటుంది. రాజైతే బిడ్డను తీసుకుని పక్కన పడుకోబెడతాడు. నీకింక నా జీవితంలో వద్దు కావ్య, నువ్వు నా జీవితంలోంచి వెళ్ళిపో, నువ్వు సంతోషంగా ఉండాలి. నువ్వు నా జీవితంలో ఉంటే అడుగడుగునా నీకు అవమానాలే జరుగుతాయి. ఇంట్లో వాళ్ళంతా కూడా నిన్ను సూటిపోటి మాటలంటూ ఆయా అని, అమ్మ కాదని ఎన్నో మాటలు అంటున్నారు. నీ భర్త తప్పు చేస్తే నువ్వు నిలదీయలేదు అని నువ్వు ఒక చేతగాని భార్యవి అంటూ నిన్ను నిందిస్తున్నారు. నా వల్ల నువ్వు నిందల పాలు కాకూడదు, అందుకనే నువ్వు కోరుకున్న విడాకులే నీకు ఇచ్చేస్తాను అంటూ ఇంకా రాజు గబగబా విడాకుల కాగితాల మీద సంతకాలు పెట్టయితే కావ్య చేతిలో పెట్టేస్తాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటివి అని చెప్పాను గాని నువ్వు నాకు సంతకాలు పెట్టిన విడాకుల కాగితాలు అని చెప్పనేసరికి, నేను విడాకులు కావాలని మిమ్మల్ని అడిగానని చెప్పాను కానీ నువ్వే కదా అడిగావని చెప్పనేసరికి, నేను విడాకుల కాగితాలు మీ చేతిలో పెట్టింది మీ నుంచి శాశ్వతంగా దూరం అయిపోవాలని కాదు, విడాకులు ఇస్తే అయినా సరే నా విలువ తెలిసి మీరు మీ మనసులోని ప్రేమను బయట పెడతారనే ఉద్దేశంతోటే విడాకులు తీసుకొచ్చి మీ చేతిలో పెట్టానే తప్ప మీ నుంచి శాశ్వతంగా నేను దూరం అయిపోవాలని ఏ రోజు కూడా అనుకోలేదు. ఇంత మంచి మనసున్న నా భర్త మనసులో స్థానం నాకు కావాలని అలా చేశానే తప్ప నేను మాత్రం మీ నుంచి దూరం అయిపోవాలని అనుకోలేదు. నాకు అవమానాలు ఎదురవుతున్నాయా? ఎవరి వల్ల ఎదురవుతాయి? నా భర్త వల్ల. నా భర్త ఎటువంటి తప్పు చేయలేనప్పుడు ఎన్ని అవమానాలైతే నాకేముంది? నా భర్త తోడుగా నాకు ఉన్నాడు. నా భర్త తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. ఎదుటి వాళ్ళు నమ్మవలసిన అవసరం లేదు. రోడ్డంట వెళ్తుంటే ఎంతో మంది ఎన్నో రకాలుగా మనల్ని చూస్తారు. వాటన్నిటినీ పట్టించుకుంటే మనం అడుగులు ముందుకు సాగలేవు. అందుకనే నా భర్త విషయంలో నేను ఎటువంటి తప్పు నిర్ణయం తీసుకున్నది లేదు. చావైనా బ్రతుకైనా మీతోనే ఉంటాను. నా జీవితం మొత్తం మీ పాదాల చెంతనే ఉండాలి అనుకుంటాను. మీరు ఆ బాబును తీసుకొచ్చారని నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతానని ఎలా అనుకున్నారు? ఈ బాబు మీకు పుట్టినా లేక ఏ అనాథ బిడ్డైనా సరే నేను దేనికైనా సరే నేను అన్నింటికీ రెడీగా ఉన్నాను. ఈ బిడ్డకు తల్లి ఉన్నా లేకపోయినా, ఆ తల్లితో మీకు సంబంధం ఉన్నా లేకపోయినా మీ జీవితంలో మాత్రం నేను ఖచ్చితంగా ఉంటాను. నాకు మాత్రం పూర్తి నమ్మకం ఉంది నా భర్త ఎటువంటి తప్పు చెయ్యడు అని. ఆ నమ్మకాన్నే నేను మనసులో పెట్టుకుని మీతో జీవితాంతకాలం గడిపేస్తాను అంటూ ఇంకా కావ్య విడాకుల కాగితాలన్నీ చింపి రాజ్ చేతిలో పెట్టేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఒక మనిషిని ప్రేమిస్తారు, ఇంతలా ప్రేమిస్తారా? కావ్య ప్రేమను నేను ఇన్ని రోజులు అర్థం చేసుకోలేకపోయాను అని రాజైతే ఎంతగానో బాధపడతాడు. మరి ఇప్పటికైనా కావ్యను తన భార్యగా స్వీకరిస్తాడా? అసలు ఆ బిడ్డ ఎవరో, ఎవరికి పుట్టాడో, రాజు ఎందుకు తీసుకొచ్చాడో, మరి ఆ విషయాలన్నీ కావ్యకు చెప్తాడా? అసలు ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.